అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Kamareddy డిక్లరేషన్లో బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాము, ఇంకా ఏవేవో అంశాలు చెప్పుకుంటా ఆ కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, గెలిపిర్రు. ఎందుకంటే కామారెడ్డి వెళ్ళి కూడా ఎమ్మెల్యేగా నిలబడ్డాడు కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేసీఆర్ రెండు జాగాలలో పోటీ చేస్తాను, నేను కూడా రెండు జాగాలలో పోటీ చేస్తా అంటే ఆ కాటిపల్లి గెలిచిండాడ. ఇప్పుడు ఆయన పార్టీ మారతారు అనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. మరి మారతారా మారరా తెలియదు కానీ మొత్తం మీద అయితే ఇక్కడ ఏమైంది, బీసీ డిక్లరేషన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలలో అది బీసీలకు కల్పిస్తామని చెప్పేసి చెప్పుకున్న తర్వాత ఇరవై నెలలు కాలయాపన చేసిండ్రు. దాని మీద ఎటువంటి ముచ్చట మాట్లాడకుండా అసెంబ్లీలో తీర్మానం అని చెప్పేసి అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసినాం అని చెప్పేసి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి దాన్ని రాష్ట్రపతికి పంపినాం, దాన్ని గవర్నర్కి పంపినాం, గవర్నర్ దగ్గర ఆగింది, రాష్ట్రపతి దగ్గర ఆగింది అని చెప్పేసి కాలయాపన చేసుకుంటా వచ్చి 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 ఆఖరి సాలకు ఇరవై నెలల పొద్దైన తర్వాత ఆర్డినెన్స్ అనే ఒక డ్రామాకు తెరలేపిండ్రు. ఆర్డినెన్స్ నాలుక గీసుకోవడానికి కూడా పనిచేయదు, అది అదొక చిత్తు కాగితం అని చెప్పేసి ఇప్పటికే బీసీ సంఘాల నాయకులు ఏదైతే ఆర్డినెన్స్ ప్రకటించినప్పుడు ఈ ఆర్డినెన్స్ అన్ని ఇచ్చింది ఈ రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి తెలియక సంబరాలు చేసుకున్న వాళ్ళు కూడా ఇలా ఆర్డినెన్స్ ఒక చిత్తు కాగితం అని తెలిసినాక మళ్ళీ ఒంటికాల మీద యుద్ధానికి సిద్ధమవుతారు, జంగుకు సిద్ధమవుతారు రేవంత్ రెడ్డి సర్కార్ మీద. ఆర్డినెన్స్ నిలబడది అని చెప్పినప్పుడు కూడా జయలలిత సర్కార్ మూడు సార్లు ఆర్డినెన్స్ ప్రవేశపెడితే సుప్రీంకోర్టు ధర్మాసనం పటాపటా పటాపటా కొట్టేసి పడేసింది. ఇప్పుడు ఏమైతుంది కథ అంటే ఆర్డినెన్స్ నిలబడదని తెలిసినాక ఆఖరి రాగం పాడేసింది రాష్ట్ర సర్కార్. బీసీ రిజర్వేషన్ల మీద, కామారెడ్డి డిక్లరేషన్ మీద, బీసీ రిజర్వేషన్ల మీద ఆఖరి రాగం అందుకున్నది, ఆఖరి రాగం పాడేసింది. ఇక మాతోని కాదు అని చెప్పేసి ఈ ముచ్చట్లు చెప్తే హ్యాండ్సప్ చేసినట్టు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. మాతోని ఈ ముచ్చట కాదు, ఈ బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఒకవేళ కేంద్రం ఇవ్వకపోతే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎట్లా పోదామో ఆలోచన చేద్దామని మాట మాట్లాడతాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇయ్యనట్టే, బీసీల నోట్ల మట్టి కొట్టినట్టే. బీసీల నోట్ల మట్టి కొట్టుడు అని నేను ఎందుకు అంటున్నా అంటే ఈ ఆర్డినెన్స్ సుప్రీంకోర్టు ధర్మాసనం దాకా పోయిందనుకో, ఇది ఫిఫ్టీ యాభై శాతము యాభై శాతము అని చెప్పేసి కొట్టిపడేస్తుంది, యాభై శాతం దాటింది అని చెప్పేసి. ఇప్పుడు మనకు రిజర్వేషన్లు బీసీ బిడ్డలకు రిజర్వేషన్లు ఇక మొత్తమే ఉండేవి. వన్స్ సుప్రీంకోర్టు ధర్మాసనం ఉన్న నాలుకకు మండేస్తే కొండ కొండ నాలుకకు మండేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది అన్నట్లు అయిపోతా ఉన్నది ఇప్పుడు పరిస్థితి. అసలు ముచ్చట ఇది. ఈ ఆర్డినెన్స్ సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టేసినట్లయితే ఇప్పుడున్న ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు కూడా, ఇరవై రెండో ఎంతనో ఉంది కదా, ఆ రిజర్వేషన్లు కూడా బీసీలకు ఉండయి. ఇక ఎందుకంటే కొట్టి పాడేస్తుంది కదా, అసలు బీసీలకు రిజర్వేషన్లే లేవన్నట్టు కొట్టి పారేసాడు అన్నట్టు ఇక ఇది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఎవరు పోవద్దు, ఎవరు కోర్టులకు పోకుండా చూసుకోండి అని చెప్పేసి ముందుగానే బీసీ నాయకులను మభ్యపెట్టి, ముందుగానే బీసీ నాయకులను బుదగరిచ్చి, బీసీ నాయకులతో అక్కడెక్కడో మీటింగులు పెట్టుకొని మొత్తం మీద బీసీ నాయకులకు ఆదేశాలు జారీ చేసిండ్రు. ఇప్పుడు తీరా ఆ బీసీ నాయకులకి అర్థమై ఆ బీసీ నాయకులే ఏమంటున్నారంటే ఆర్డినెన్స్ ఒక చిత్తు కాగితం, ఆర్డినెన్స్ పనికి రాదు. అది రేవంత్ రెడ్డి కూడా అర్థమైంది. ఈ అర్థమయ్యే ఆడలేక మద్దెల దరువు ఎగరలేక పందిరి కురుస అన్నట్లు ఇప్పుడు కొన్ని రాగాలు, కొత్త రాగాలు అందుకుంటుర్రు. అవి ఆఖరి రాగాలు. ఆఖరి రాగం ఏంటంటే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు లేనట్టే, ఇప్పట్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా లేనట్టే. ఎట్లా లేనట్టు అంటే హైకోర్టు ఆ ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. మరి నాకేమో పది రోజులు చాలంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్థానిక సంస్థల ఎన్నికలకు పది రోజులు చాలంటారు, సెప్టెంబర్ లోపు స్థానిక సంస్థల ఎన్నికలన్నీ నిర్వహించాలి అని చెప్పేసి హైకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది అటు ఎన్నికల కమిషనర్కు, ఇటు పోతే రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు సిద్ధంగా లేనట్టే, అంటే కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. ఇప్పటికే పల్లెలు కుంటుపడ్డాయి, పల్లెలలో పాలన ఆగిపోయింది, అభివృద్ధి మరుగు మరుగున పడ్డది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. ఆఖరికి మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలే చెప్పే పరిస్థితి ఉన్నది. ఇరవై నెలల నుంచి లోకల్ బాడీ ఎలక్షన్లు లేకపోవడం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. సంవత్సరంన్నర నుంచి సర్పంచుల సర్పంచులు లేని పాలన ఒక నరకం లెక్క ఉన్నది, వార్డు మెంబర్లు లేని పాలన ఒక నరకం లెక్క ఉన్నది, జెడ్పీటీసీలు ఎంపీటీసీలు వీళ్ళు ఎవరు లేని పాలన మరి ఘోరంగా ఉన్నది. అభివృద్ధి ఎక్కడిదక్కడనే ఆగిపోయింది. దీనివల్ల దాదాపు ఒక పదిహేను వందల అరవై నాలుగు కోట్ల నిధులు వృధా చేసిండ్రు. ఎప్పటికప్పుడు బడ్జెట్లో ప్రవేశపెడతారు కదా ఎన్నికల కోసం, అది ఇప్పుడు వృధా. మళ్ళీ కొత్తగా కేటాయించాల్సిందే ఆ కొత్త ఇప్పుడు, ఎందుకంటే వేరే దానికి వాడతారు కదా, కేటాయించిన పైసలు ఉంచారు కదా. ఎన్నికల బడ్జెట్ ఏదైతే ఉన్నదో అది వృధా అయింది. అయితే ఈ జంతర్ మంతర్లో ధర్నా పెట్టిండ్రోళ్ళ మొన్న బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి, బీసీ కులగణన అని చెప్పేసి ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులను పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీ నాయకుల కూడా మాట్లాడితేనేమో rahul gandhi వచ్చిండ్రు, ఖర్గే వచ్చిండ్రు, ప్రియాంక గాంధీ వచ్చింది, సోనియా గాంధీ లెటర్ రాసింది నేను రాలేనని ఆ లెటర్ పట్టుకొని ఏం చేసిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సోనియా గాంధీ నన్ను మెచ్చుకుంటా లేఖ రాసింది నాకు, ఇది నాకు లైఫ్ టైం అచీవ్మెంట్, ఇది నోబెల్ ప్రైజ్ నాకు, ఇది ఏమో అవార్డు, ఆ అవార్డు, ఆస్కార్ అవార్డు అని చెప్పేసి మాట్లాడి ఆ తీరా చూస్తే అది లీవ్ లెటర్. మరి దాని మీద ఎవరు మళ్ళీ స్పందించలే. అయితే ఆనాడు అందరి ముంగట ఇజ్జత్ పోతుందని చెప్పేసి rahul gandhi పైనకు చిరునవ్వు చిందించి అనే అంశాల తర్వాత తెర మీదకి వచ్చినాయి. కానీ అయితే జంతర్ మంతర్లో మీటింగ్ పెట్టిర్రోళ్ళ, ఏమిటికొల్ల ధర్నా నాకు అర్థం కాదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ పోయి ఢిల్లీలో జంతర్ మంతర్లో మాట్లాడితే రా రేవాది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చూస్తారా? ఆయన స్థాయి ఏది?
rahul gandhi అంటే ఆయన ప్రధాని రేసులో rahul gandhi ఉన్నారు, ప్రధాన ప్రతిపక్షము రేసులో rahul gandhi ఉన్నారు కాబట్టి rahul gandhi జంతర్ మంతర్లో కూర్చొని మాట్లాడితే ఒడిసిపోతుంది, మోడీ దృష్టి దాకా పోతుంది. వీళ్ళేమో ట్రంప్ దాకా తీసుకుపోతామని అంటారు. మోడీ దాకా తీసుకుపోయేందుకు rahul gandhi అపాయింట్మెంట్ తీసుకొని రాహుల్ గాంధీతో ఆడ మీటింగ్ పెట్టిపోయిర్రు మేడం సార్లు అంటే rahul gandhi అపాయింట్మెంట్ తీసుకోలేరు. rahul gandhi పిచ్చ లైట్ తీసుకున్నాడు. ఈ జంతర్ మంతర్లో వీళ్ళు చేస్తున్న ధర్నా ఏమిటికి చేసిరు ధర్నా? ఏమైనా అఖిలపక్ష సమావేశం పెట్టిరే ఇలా బీఆర్ఎస్ బీజేపీ నాయకులను పిలిచి అఖిలపక్ష సమావేశం అంటే కొత్తగా కొత్త ట్రెండ్ సృష్టించుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏం అఖిలపక్ష సమావేశం అంటే ఎంపీలే ఉంటారు ఖాళీ, ఎందుకంటే అట్లా బీఆర్ఎస్ ఎంపీలు ఉండరు కాబట్టి ఒక వద్దిరాజు రవిచంద్ర పోతే పోతారు, లేకపోతే లేదు. కాకపోతే ఇక ప్రశ్నించరు ఎమ్మెల్యే. ఇప్పుడు అందరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా గర్జించేటోళ్ళు, హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఇంకా పోతే జగదీష్ రెడ్డి కానీ ఇట్లా చాలామంది ఉన్నారు కదా బీఆర్ఎస్ పార్టీలో గర్జించేటోళ్ళు, సబితమ్మ కానీ వీళ్ళందరూ అడిగేటోళ్ళు అడిగేటోళ్ళు అందరూ ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వాళ్ళని ఎట్లా తప్పించుకోవాలి? అఖిలపక్షం అంటే కొత్తగా మీటింగ్ పెట్టుకోవాలి. ఆ కొత్త మీటింగ్ ఏంటంటే ఓన్లీ ఎంపీలు అటెండ్ కావాలి. బనకచర్ల ప్రాజెక్టు మీద సూళ్ళే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టుకొని అఖిలపక్షం మీటింగ్ అని చరిత్రలో ఎవ్వరూ అట్లా పెట్టనంతగా పెట్టిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అఖిలపక్షం పెట్టపోత్రి, ప్రతిపక్షాలను గలవకపోత్రి, మీరు మీరే పోయి ఆడ కూర్చుంటిరి, వేరే రాష్ట్రాల నుంచి ఎమ్మెల్యేలు అత్తిరి, వేరే రాష్ట్రాల నుంచి ఎంపీలు అత్తిరి, కాంగ్రెస్ వాళ్ళు అసలు రాష్ట్రంకి వెళ్ళి రాకపోతిరి. ఒక్క ముచ్చట ఓన్లీ తెలంగాణ, ఓ మధ్యప్రదేశ్లో అడుగుతలేము, ఓ ఒరిస్సాలో అడుగుతలేము, ఏడ అడుగుతలేము. అసలు ఈ బీసీ కులగణన ఓన్లీ బీసీ డిక్లరేషన్ ఇక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణలో అడుగుతున్నాం అనేవారికల్లా ఎంబటే రేవంత్ రెడ్డి ఇట్లా మాట్లాడారో లేదో, ఒక తెలంగాణలోనే కాదు దేశవ్యాప్తంగా కులగణన చేపట్టాలని అనుకుంటున్నాం, అదే మా లక్ష్యం, చేపట్టేటట్టు చేయాలనుకుంటున్నాం, అదే మా లక్ష్యం అని చెప్పేసి ఏమంటే ట్వీట్ చేసిండు. ఏమన్నా ఉన్నదా రేవంత్ రెడ్డి సార్ మాట కిలువ? ఆయన మాట్లాడు తప్పు, అరే బాబు నీది తప్పు అని చెప్పేసి rahul gandhi ట్వీట్ చేయడము కరెక్ట్ అయిపోయింది ఇక్కడ. అంటే వాళ్ళు వాళ్ళు అట్లా మాట్లాడుకుంటారు కదా, నేను అది మాట్లాడినా రైట్. మొత్తం మీద ఇట్లా rahul gandhi పట్టించుకోలే, ఆ ఆ జంతర్ మంతర్లో పెట్టిన ధర్నాకు రాలే. ఇక జంతర్ మంతర్లా గింతంత ఉంటుంది ఇసుమంత జాగా. ఆ ఇసుమంత జాగాల rahul gandhi రాని దానికి, ప్రియాంక గాంధీ రాని దానికి రేవంత్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏం తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు? rahul gandhi కోర్టుల కేసులలో బిజీగా ఉన్నారు, రాలేకపోయినరు, అది ఇది అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేసిర్రు. కానీ అసలు పొద్దుగాల నుంచి పొద్దుమెల దాకా, పొద్దు మూకే దాకా ఒక్కసారి వచ్చి రెండు ముచ్చట్లు మాట్లాడడానికి టైం దొరకలేదా rahul gandhi గారికి? ఇంత పెద్ద ఎత్తున మంది మార్బాలం వెంబడేసుకొని డెబ్బై శాతం మంత్రులు, ఎనభై శాతం మంత్రులు అక్కడనే ఉండే ఎంపీ మల్లురావుని మాట్లాడనీయలే ఆ సభలో. ఆయన ఘోర అవమానం అయ్యేటట్టు చేసిండ్రు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కానీ రేవంత్ రెడ్డి కానీ. మాట్లాడమని పొన్నం ప్రభాకర్ లేపిన తర్వాత ఆయన మాట్లాడడం అవసరం లేదని చెప్పేసి కూర్చోబెట్టిండ్రు. అంతగానం టైంలో ఆయనకు రెండు ముచ్చట్లు మాట్లాడడానికి అవకాశం ఇవ్వడానికి దొరకలేదా? ఆడ మాట్లాడాల్సిందే ఎంపీలు కదా. ముఖ్యమంత్రి మాట్లాడితే మోడీ చూస్తాడు, చూడడు.
rahul gandhi మాట్లాడితేనే చూస్తాడు, పోనీ ప్రియాంక గాంధీ మాట్లాడినా చూస్తుండే కావచ్చు. తెగించినోనికి తెడ్డేలింగం అన్నట్లు ఆయన రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ డిక్లరేషన్ మీద ఎన్ని రకాలుగా సాధ్యమైతే, ఎన్ని రకాలుగా నాలుక మడత పెట్టడం సాధ్యమైతే అన్ని రకాలుగా నాలుక మడత పెట్టే కార్యక్రమంతోనైతే ముందడుగు పోతా ఉన్నాడు. రైట్, ఆఖరి గీతం పాడిండు, బీసీ డిక్లరేషన్ లేనట్టే, ఇక నలభై రెండు శాతం రిజర్వేషన్ లేనట్టే కాకెత్తుకపోయింది, అయిపోయింది దాని కథ. ఒకసారి రాహుల్ రేవంత్ రెడ్డిని ఓరో ప్రశ్న అడిగిర్రోళ్ళ ముంగట, కామారెడ్డి డిక్లరేషన్లో మాట్లాడిరని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిర్రు అని చెప్పేసి ప్రశ్న అడిగితే పోయిన పనేంది, మీటింగ్ ఏంది, పెట్టిన ధర్నా ఏంది, గాడపోయి కూడా కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ అని అంటుర్రంటే ఇంత నీచమైన సంస్కృతి ఉన్న ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదని చెప్పేసి ముక్కు మీద ఏళ్ళేసుకుంటా ఉన్నారు. ఇంకా చాలా అంశాలు మాట్లాడిర్రు. ఏం మాట్లాడిర్రు? జంతర్ మంతర్లో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కూర్చొని ఆడ ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆడ చచ్చిపోతే ఇక్కడ ఆయన అమరవీరుల స్తూపాలు కడతారట, ఆడ చచ్చిపోతానట ఈయన స్తూపాలు కడతారట. ఇక్కడ పాయింట్ మీరు అర్థం చేసుకోవాలి. మరి తెలంగాణ ఉద్యమం చేసిన వాళ్ళు ఇలా తెలంగాణ రాదు, మీరందరూ చచ్చిపోరి, మేము స్తూపాలు కట్టుకుంటారే కూర్చుంటామంటే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చేదా? మరి ప్లేస్ వేస్ట్, టైం వేస్ట్, వ్యయ ప్రయాసాలు వేస్ట్. కూర్చున్నారు కదా ఆల్రెడీ, కూర్చొని రాని ఆమరణ నిరాహార దీక్షకు కొలుసుకుంటారు తెలంగాణ బీసీ బిడ్డలు. బీసీ డిక్లరేషన్ కోసం కాంగ్రెస్ నాయకులు, దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ నాయకులు మొత్తం ఆమరణ నిరాహార దీక్షకు దిగి ప్రాణాలను కోల్పోయిర్రు బీసీ డిక్లరేషన్ కోసం. అసలు బీసీలు అంటే ఎంత పాయిరం అని చెప్పేసి చరిత్ర తిరగరాసేస్తారు మీరు. వ్యయ ప్రయాసాలు వేస్తూ, టైం వేస్తూ, అన్ని వేస్తే కూసున్న వాళ్ళు అట్లనే కూర్చొని ఉంటిరి. ఇంత నీచంగా ఇంత దారుణంగా ఏ ముఖ్యమంత్రి అన్నా మాట్లాడతాడా? అవన్నీ వినుండ్రు ఒక్కసారి. చిర్రు బుర్రులు ఆడతాండు సార్ గారు. ఒక అభద్రతా భావం అంటే దులిపితే మీరు ఒకటి ఇక్కడ చూడుర్రుల్లా, నాకు అర్థం కాదు.
ఆయన పిచ్చి ఆయన ఏ మాటలు
ఎవరు పిచ్చి ఆయన? కామారెడ్డి డిక్లరేషన్ మీద మాట్లాడేటోళ్ళు పిచ్చోళ్ళు. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ఏడ బీసీ బిడ్డలు ప్రశ్నిస్తారు అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం రాష్ట్రపతి మీద దోషేసి, లేకపోతే మా వంత అయిపోయింది అని చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేసేటోళ్ళు మంచోళ్ళు అన్నట్టు. ఇగో ఇట్లా తీస్తాండు చెమట, ఇట్లా ఇట్లా అంటాండోళ్ళ ముంగట వాళ్ళందరూ వాళ్ళే కూర్చున్నారు, వాళ్ళ మీద పడతలేదా? ఇగో ఇట్లా ఇగో ఇట్లా అని ఇట్లా దస్తి పెట్టుకోవాలి పక్కకు గిట్లా. సరే అది వేరే విషయం, కానీ ఒకసారి చూడు.
ఇక ఆయన పిచ్చాయన ఏ మాటలు మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఇప్పుడు delhi కి ఎందుకు వచ్చినాము? మేము పంపించిన బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ గారు రాష్ట్రపతి దగ్గరకు పంపించిండు. ఎన్నికల ప్రక్రియ, ప్రభుత్వ పరిపాలన అనేది అవగాహన ఉంటే ఎవరు ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడరు. ఆయన పిచ్చితనము, అసంతృప్తి, కుటుంబ సమస్యలను ఎదుర్కోలేక వాటిని దృష్టి మరల్చడానికి ఇట్లాంటివి ఏవో మాట్లాడుతుంటారు. వాటి గురించి మేమంతా పట్టించుకోము, మీరంతా చింత చేయాల్సిన అవసరం లేదు. ధన్యవాదాలు. జంతర్ మంతర్ में ड्रामा चल रहा है भाई, हम ड्रामा कर रहे हैं. बीआरएस बीजेपी वाले खुदकुशी कर लेके, सुसाइड कर लेके जंतर मंतर में धरना करते कि अगर रिजर्वेशन दिलाए तो शहीद बनेगा. एक बड़ा मॉन्यूमेंट कुछ बनाएंगे तेलंगाना में ओबीसी के लिए, जो शहीद हुआ बीजेपी बीआरएस वाले को।
అదే క్రెడిట్ మీకు కొట్టేసే అవకాశం దొరికింది కదా సార్. ఇప్పటికే తెలంగాణ ప్రజల నుంచి తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కదా, ఆ క్రెడిట్ మీరు కొట్టేసేటోళ్ళు కదా. అదే పని మీరు చేసేటు చేసేది ఉంటే అయిపోతుండే కదా. ఆ కూసున్న వాళ్ళు అన్ని ఆమరణ నిరాహార దీక్షకు దిగి, లేకపోతే మనం ఎందుకంటాము ఇన్నోళ్ళు మాట్లాడతారు సూసైడ్ చేసుకుంటే అయిపోతుండే అని చెప్పేసి. ఇప్పుడు మీడియాను కూడా ఏబిసి అనే వర్గం డివైడ్ చేసిర్రట. A block, B block, C block అని డివైడ్ చేసి ఈ ఏ బ్లాక్ మీడియాను ఫ్లైట్లో కొంటపోయిర్రు, ఫ్లైట్ల ఫ్లైట్ల కొట్టవేయరు. అంటే జోకుడు వార్తలు రాసేటోళ్ళను ఏల రాసిర్రు, బి బి బ్లాక్లో న్యూట్రల్గా ఉండేటోళ్ళను, సి బ్లాక్లో మొత్తం ప్రశ్నించేటోళ్ళని వేసిల్లేమో. ఆ ఏ బ్లాక్ ఉన్న వాళ్ళందరినీ పట్టుకొని పోయిర్రట. మొత్తం మీద మరి ఆ పని మీరు ఎందుకు చేయలేరని ప్రశ్నిస్తున్నారు సారు ముఖ్యమంత్రి revanth reddy సారు. రైట్, మొత్తం మీద బీసీ డిక్లరేషన్ మీద చేతులు లావట్టేసిండు revanth reddy. అయిపోయింది. బీసీలను మభ్యపెట్టిర్రు, బీసీలను మోసం చేసిర్రు, బీసీ నాయకులను దగ్గరికి తీసినట్టు చేసిండ్రు. ఇప్పుడు బీసీ నాయకులను మోసం చేసిర్రు, బీసీ నాయకులతో పాటు తెలంగాణ బీసీ బిడ్డలను కూడా మోసం చేసిండ్రు. ఆర్డినెన్స్ ఒక చెత్త కాగితం అయిపోయింది, చిత్తు కాగితము. ఆర్డినెన్స్ అమలు కాదు. ఇంకొక ముచ్చట, ఇక్కడ బీసీ డిక్లరేషన్ అమలు కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికలలో ఇయ్యలేరు తెలంగాణ బీసీ బిడ్డలకు. ఎందుకు ఇయ్యలేరంటే ఇదే కారణం. ఇక ఎత్తేసిండు, హ్యాండ్స్ అప్ వేసేసిండు, అయిపోయింది. బీసీ బిడ్డలను నమ్మక ద్రోహం చేసిర్రు, నయవంచన చేసిర్రు. ఆర్డినెన్స్ ప్రవేశపెట్టినప్పటి నుంచి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, ఇటు పోతే బీజేపీ వాళ్ళు, అది సాధ్యమే కాదని అంటారు. నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికన్నా కో మీరు చేయాల్సింది ఏంది? కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. గాడ కూర్చొని ధర్నా చేస్తా అంటే ఎవరు చూస్తారు? ఆ ధర్నా ఏదో గిడ పెట్టుకోవచ్చు, ధర్నా చౌక్లో మా కూర్చొని ధర్నా చేయనుంటుంది. rahul gandhi రాని దానికి ఆడదాకా పోయి ధర్నా చేయాల్సిన అవసరం ఏమి ఏర్పడ్డది? పిచ్చ లైట్ తీసుకున్నాడు rahul gandhi ఈ అంశాన్ని. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.